Hi guys, good morning. ఏంటి పొద్దునే రైల్వే స్టేషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా ఆయన గారు ఊరు వెళ్తున్నారు. మా ఏరియాలో ఏమో ఆటోలు ఉండవు, నన్ను drop చేయమన్నారని నేను drop చేశానన్నమాట.
Hi friends, today is journey.
Hi guys, అందరికీ గుడ్ మార్నింగ్. మా ఆయన ఈరోజు ఊరు వెళ్తున్నాడు. పాపం రైల్వే స్టేషన్ కాడ దింపడానికి ఎవరు లేరనమాట. మా ఏరియాలో ఆటోలో కూడా దొరకవు, అందుకే తీసుకొని వెళ్ళి drop చేయాలి. ఈ టైంలో కూడా టీ తాగుతాడు, టీ పిచ్చోడు. 5 అవుతుంది. మా ఆయన నా నిద్ర లేపేసి అలా వెయిట్ చేయించాడనమాట. రోడ్లు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా అవర్స్ పడుతుంది, బిజీ బిజీ రోడ్స్. కానీ ఈ టైంలో మాత్రం ప్రశాంతంగా ఏ ట్రాఫిక్ లేకుండా ఏ సౌండ్స్ లేకుండా చాలా ప్రశాంతంగా వెళ్ళామన్నమాట.
ఈరోజు నన్ను మా ఆవిడ స్టేషన్ దిగబెడుతుంది. Thank you very much Suji.
Time ఇంత పొద్దునే ఇలాగా జర్నీ చేయడము, అసలు రోడ్లు ఎంత ప్రశాంతంగా ఉన్నాయంటే పోయినంత దూరం ఏ వెహికల్ కనిపించలేదు, చాలా ప్రశాంతంగా ఉంది. మేము బ్రిడ్జ్ మీద నుంచి వెళ్దాం అనుకున్నాము, కాకపోతే అక్కడ నో ఎంట్రీ ఇచ్చారు. ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళకూడదు. మా ఇంటికి రైల్వే స్టేషన్కి 10 కిలోమీటర్స్ పైనే ఉంటుంది. కాకపోతే బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తే కొంచెం బాగుంటుంది అనుకున్నాం, కానీ బ్రిడ్జ్ క్లోజ్ చేశారు. ఆ టైంలో నో ఎంట్రీ అనుకుంటాను. ఇంకేముంది, ఇంకా బ్రిడ్జ్ కింద నుంచే వెళ్తున్నాము. మా ఆయనేమో డ్రైవ్ చేస్తున్నాడు, వెనకాల నుంచి నేను షూట్ చేస్తున్నాను. అసలు రోడ్లు అయితే ఎంత ప్రశాంతంగా ఈ టైంలో ఉంటుంది అనుకోలేదు. అసలు వెళ్ళినంత దూరం ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా హాయిగా ఉంది. ఇంకా దగ్గరికి వచ్చామన్నమాట రైల్వే స్టేషన్ దగ్గరికి. మా ఆయన ఏమో టైం అయిపోతుందని స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాడు. ఆయనేమో నన్ను తిడుతున్నాడు, ఇంత స్పీడ్లో నువ్వు ఫోన్ అవసరమా అని. కాకపోతే ఏం చేద్దాం, అలవాటైపోయింది షూట్ చేయడము. రైల్వే స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఇంకా మా ఆయన్ని రైల్వే స్టేషన్లో దింపేసి నేను ఇంకా మీకు ఈ రైల్వే స్టేషన్ చూపిద్దామని షూట్ చేశాను. మా రైల్వే స్టేషన్ చాలా పెద్దదిగా ఉంటుంది. మా ఆయన్ని దిగబెట్టాక నేను ఇంటికి బయలుదేరానమాట. కాకపోతే నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఎంటీ రోడ్ కదా, హైవే రోడ్డు, అది వేరే మా ఇంటికి రైల్వే స్టేషన్కి 10 కిలోమీటర్స్ పైనే ఉంది. ఆ టైంలో నాకు జర్నీ చేయడం కొంచెం ఇబ్బంది అనిపించింది. సర్లే ఇంకా రాక తప్పదు కదా అని అలా వచ్చేసాను అనమాట.
అసలు రైల్వే స్టేషన్కి వెళ్ళానే కానీ మనసంతా ఇంటి దగ్గరే ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, చూసుకోవటానికి ఎవ్వరు లేరు. వాళ్ళని పడుకున్నారు కదా అని కీసేసుకొని వచ్చేసాను. ఎక్కడ లేసిపోతారో, ఎక్కడ భయపడతారో, ఎక్కడ కంగారు పడి ఏడుస్తారో అని చాలా టెన్షన్ పడ్డాను.
మా ఆయన్ని దింపేసి ఇప్పుడే ఇంటికి వచ్చాను. పిల్లలు పాపం ఒక్కటే ఉన్నారు, వాళ్ళని వదిలేసి వెళ్ళాను. ఇంకా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. వెళ్ళానే కానీ ఎక్కడ లేసిపోతారో, కంగారు పడి భయపడతారో అని కంగారు కంగారుగా వచ్చేసాను అనమాట.
అమ్మయ్య, పిల్లలు ఎలాగో లెగలేదు, నా టెన్షన్ కొంచెం రిలీఫ్ అయింది. ప్లీజ్ గాయ్స్, నా వీడియో మీకు నచ్చితే please subscribe and follow my channel. Bye bye.